హాయ్ అండి, welcome to home entertainment for health. నేను మీ సత్య. ముందుగా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే నేను చెప్పట్లేదండి. అది బేసిక్ ప్రొసీ ప్రొసీజర్. మనకి నేనైతే ఈ వీడియోలో ఒక యాభై ముప్పై సంవత్సరాల నుంచి ఎలా అయితే మన పూర్వీకులు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారో అదే పచ్చడి చేయడం అయితే మీకు చూపిస్తానండి. కానీ చెప్పడం అయితే ఈ ఉగాది పచ్చడిలో ఉపయోగించే వాడుకునే షడ్రుచులు అనబడేటటువంటి ప్రతి రుచి వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాన్ని, అలాగే మన లైఫ్లో మెయిన్గా ఉగాది పచ్చళ్ళలో తీసుకెళ్ళి మన ఋషులు, గురువులు అందరూ కూడా ఉగాది పచ్చళ్ళలో మన లైఫ్ని అయితే పెట్టేశారండి. అది ఎలాగో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో ఉగాది పచ్చళ్ళలో మనం పుట్నాల పప్పుని యూజ్ చేస్తాము. మీరు గమనించండి, ఉగాది పచ్చళ్ళలో వేసుకునేటటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ సమ్ ఏదో ఒక టేస్ట్ని కలిగి ఉంటుంది. అంటే పులుపనో, వగరనో, కారమనో కలిగి ఉంటుంది. కానీ పుట్నాల పప్పు రుచిని కలిగి ఉంటుందండి. సో మన జీవితంలో కూడా అలాంటి ఒక మంచి మంచి అనుభూతులు వస్తూ వస్తూ ఉంటాయండి. కానీ అది మనం నవిలినప్పుడే దాని యొక్క పుట్నాల పప్పు టేస్ట్ వలన ఉగాది పచ్చడి అంతా సునాయాసంగా ఎలా తినేస్తామో మన లైఫ్లో అలాంటి ఒక సంఘటన ఉంటుందండి. పుట్నాల పప్పు లాంటి ఒక రుచికరమైన ఆరోగ్యవంతమైన మనల్ని దృఢంగా చేసే సంఘటన ఉంటుంది. సో అందువలన పుట్నాల పప్పునైతే రుచికి వాడుతున్నారు. అదేవిధంగా మన ఉగాది పచ్చళ్ళలో వేసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్ వేప పువ్వు అని అంటారు. వేప పువ్వు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. ఎందువలనంటే ఈ సీజన్లో ఈ పువ్వుని కరెక్ట్గా ఐదున్నర నుంచి ఆరున్నర ప్రాంతంలో మనం తీసుకోవడం వల్ల మన శరీరంలో ఒక ముప్పై నలభైకి పైగా రోగాలు తగ్గుతాయనేసి చాలా కాలం నుంచి మన గురువులు అయితే చెప్పుకుని వస్తున్నారండి. కానీ అతి సునాయాసంగా మనం ఆ వేప పువ్వుని కానీ అందులో వేసుకునేటటువంటి వగరు, పులుపు, చేదు, కారం వీటన్నిటిని ఉగాది పచ్చడిలో ఉపయోగించే ఈ షడ్రుచులను మనం తీసుకోగలుగుతున్నాము అంటే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో యాడ్ చేస్తున్నామండి, అదే తీపి. ఆ తీపి కోసం అని చెప్పి బెల్లాన్ని అలాగే అరటి పండ్లను యూజ్ చేస్తామండి. అంటే ఇక్కడ చ కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మన లైఫ్లో ఈ విధంగానే పులుపు, చేదు, వగరు, కారం లాంటివే చిన్న చిన్న ఉంటాయండి. అంటే బాధ పెట్టి సంఘటనలు, కొంచెం శరీరాన్ని బాధ పెట్టేవి, మనసును బాధ పెట్టేవి, మనకి ఇష్టమైన వాళ్ళని బాధ పెట్టేవి, లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని బాధ పెట్టడం, ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ నడుస్తూనే ఉంటాయి. కానీ ఏ విధంగా అయితే ఉగాది పచ్చళ్ళు అరటిపండ్లు, బెల్లాన్ని యాడ్ చేసుకుని అతి సునాయాసంగా మనం అందులో వేసిన అన్ని రకాల చేదు, వగరు, పులుపుని తీసుకోగలుగుతున్నామో తీపిని తోడుగా పెట్టుకుని, అదేవిధంగా మన జీవితంలో కూడా అలాంటి ఒక తీయని వస్తువు ఉంటుందండి. అది మనుషుల రూపంలో ఉంటుందా తీయని వస్తువు అంటే? తీయని వస్తువు అంటే మనకి ధైర్యం చెప్పేది, మన ధైర్యాన్ని ఇంకా ఇంకా పెంచేది, మన సమస్యల్ని సాల్వ్ చేసే ఒక రకమైన ఐడియా ఏదైనా కావచ్చండి తీపి వస్తువు అంటే మన జీవితంలోని.
అలాంటి తీయని తోడు మనతో పాటు ఉండడం వల్లనే మనం అనేక అనేకమైనటువంటి సమస్యల్ని తట్టుకుని మనం ఎదరికెళ్ళగలుగుతున్నామండి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది ఆ తోడు, ఆ తీయని తోడు ఎవరు, ఆ తీయని ఐడియా ఏంటి, ఆ తీయని సందర్భం ఏంటి అన్నది ఒక్కసారి మనం రీచెక్ చేసుకుంటే కనుక తప్పకుండా ఈ ఉగాది పచ్చడిలో మన జీవితం ఏ విధంగా కలిపారా అన్నది తెలుస్తుందండి. ఎందువలనంటే నార్మల్గా అయితే మనం పులుపుని అస్సలు తినలేము, కారాన్ని అసలు భరించలేము, అదేవిధంగా వగరుని అసలు టాలరేట్ చేయలేము. కానీ ఒక తీపి మా వస్తువు తోడుగా ఉండడం వలన మన ఈ యొక్క ఉగాది పచ్చడిని బెల్లం సహాయంతో, అరటిపళ్ళ సహాయంతో తీ చక్కగా తీసుకుని మన శరీరంలో ఉన్నటువంటి అనేక ఆర్గాన్స్, బాడీ పార్ట్స్ హెల్త్ కాపాడుకోగలుగుతున్నాము. అదేవిధంగా మన జీవితంలో రకరకాల సమస్యలు వస్తాయి. సమస్యలు అంటే సమస్య లేని జీవి ఉండరండి. మానవ జన్మ ఎత్తిన తర్వాత, మానవ జన్మ అంటూ మనం తీసుకున్న తర్వాత ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది కామన్. ఏ విధంగా అయితే మన శరీరానికి మంచిది అని చెప్పి కావాలని వేప పువ్వు లాంటి చేదును మనం తింటున్నామో, అదేవిధంగా మనల్ని స్ట్రాంగ్గా చేయడం కోసం, లేదు అంటే తర్వాత జన్మకి మనం ఇంకా డెవలప్ అవడం కోసం ఏదో ఒక చిన్న చిన్న కష్టం మనమే తెచ్చుకోవచ్చు, తెలిసి తెచ్చుకోవచ్చు, తెలియక తెచ్చుకోవచ్చు. కానీ సమస్య అయితే వస్తుందండి, కష్టమైతే. కానీ ఆ కష్టాన్ని కూడా మనం ఎదుర్కోగలిగే ఒక శక్తి తీపి రూపంలో తప్పకుండా మనకి తోడుగా భగవంతుడు పంపిస్తాడండి. అది ఆ తోడు, ఆ తీయని తోడును మనం వెతుక్కోకర్లేదండి. వాళ్ళు మన తోడుగా ఉంటూనే అనేక అనేకమైనటువంటి సమస్యలను తట్టుకునే శక్తిని మనకిస్తారండి. అందుకనే అతి సునాయాసంగా అన్ని రకాల బాధలు మన మీద ఉన్నా కానీ మనం ఎంతో ఎంతో చక్కగా ప్రతి పండగని ఎంజాయ్ చేస్తూ, పిల్లలతో ఎంజాయ్ చేస్తూ, హస్బెండ్స్తో ఎంజాయ్ చేస్తూ, లేదు ఇరుగు పొరుగుతో ఎంజాయ్ చేస్తూ, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఎందుకు గడిపేస్తున్నామండి? మనకి ఆ తీయని తోడు భగవంతుడు ఇచ్చాడు కనుకనే అన్ని రకాల ప్రాబ్లమ్స్ మన మీద ఉన్నప్పటికీ చాలా సునాయాసంగా ఓ తీయని తోడుతో మనం ముందుకెళ్ళిపోతున్నామండి. ఇదండి ఉగాది పచ్చళ్ళలో వేసేటటువంటి ఇంగ్రీడియంట్స్లో మెయిన్గా వేసే తీపి ఇంగ్రీడియంట్ యొక్క విశిష్టత. అంటే నేను ఇంత క్లియర్గా చెప్పడానికి గల కారణం, ఒక టెన్ ఇయర్స్ లేదంటే హండ్రెడ్ ఇయర్స్ తర్వాత కూడా ఈ వీడియో ఎవరు చూసినప్పటికీ ఇందులో ఉగాది పచ్చడి వెనకాల మన జీవితం ఎంత అర్థం ఉందా అని ప్రతి ఒక్కరూ మస్ట్గా తెలుసుకుని ఉగాది పచ్చడిని ఎంత అయితే ఆరోగ్యానికి మంచిది అని తీసుకుంటున్నామో అదేవిధంగా మన లైఫ్లో వచ్చేటటువంటి చిన్ని చిన్ని ప్రాబ్లమ్స్ని కూడా టేక్ టేక్ it easy అన్నట్టు తీసుకుంటారనేసి మనకి ఉగా ఆది రోజు ఉగాది పచ్చడిని తీసుకుంటాం.